ఓం నమఃశివాయ. శ్రీశైల మల్లికార్జున మేడారం సమ్మక్క సారక్క చిలుకూరు బాలాజీ స్వామి ఓం నమఃశివాయ. డిసెంబర్ నెల ఎనిమిదవ తారీఖు పద్నాలుగు తారీఖు వరకు ఎట్లా ఉంది అనేది జ్యోతిషం. పేరు బలం మీద ఎట్లా ఉన్నది ఈ జ్యోతిషం వింటే మీకే అర్థమవుతుందండి. ఈ నెల ఏం ఎట్లా ఉంది, మళ్ళీ ముందు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, మీ జ్యోతిషం మీరు వినండి, మీకు తెలుస్తుంది. చిలక జోస్యం అంటే ఆ కాలంలో ఉంది, ఇప్పుడు ఉంది, ఇక ముందు గుడుక ఉంది. చిలక జోస్యం అంటే నిజం ఉందండి, నమ్మండి, వినండి. పన్నెండు రాసుల మీద ఏ రాశి మీద గురుబలం ఎంత ఉంది, ఏ రాశి మీద శని బలం ఎంత ఉంది చెప్తా వినండి. తీ చిలకమ్మ ధనుసు రాశి వాళ్ళ శాస్త్రము, ధనుసు రాశి వాళ్ళ భవిష్యవాణి తీ చిలకమ్మ. వా, ధనుసు రాశి వాళ్ళకి షిరిడి బాబా. ధనుసు రాశి వాళ్ళకి తొందర ఎక్కువ. ఏదన్నా పని మనసులో పడ్డదనుకోండి, పోయి చేద్దాం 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 అన్నట్టు ఉరుకులాడ కొంత తొందర ఎక్కువ. పైసా ఆగదు చేతుల, మాట నిలబడదు. ఏ మాట ఉన్నా టకాటక మాట్లాడతారు, భయపడరు ఎవరికైనా కానీ. ఏ మాట ఉన్నా సూటిగా మాట్లాడి భయపడకుండా మాట్లాడతారు మీరు. ఈ రాశి ధనుసు రాశి వాళ్ళకి చదువు చాలా బాగుంది, చదువు బాగుంది, తెలివి బాగుంది, జ్ఞానం బాగుంది. కానీ ఈ మధ్యాహ్నం ఇప్పుడు టైం బాగలేదు. ఏం చేస్తుండ్రు, ఏం జరుగుతుంది, మనసు శాంతం లేకుండా అయిపోతుంది. హజార్లు తెస్తుండ్రు, బజార్లో పడిని పెడుతుండ్రు, ఎలా వచ్చిన పైసా అలాగే పోతుంది. పైసా రావటం ఉంది, పోవటం ఉంది. కనిపించే వాళ్ళందరికీ ఎట్లా కనిపిస్తున్నారంటే ఇలా ఇంట్లో ఏం తక్కువ ఉంది, బాగానే ఉన్నట్టు ఉంది, కానీ ఏమీ లేదు. మనసు శాంతం లేకుండా అయిపోతుంది. ఈ రాశి వాళ్ళకి మళ్ళీ ఒకటి ఏముందంటే మాత్రం రాజకీయంలో వెళ్ళాలనుకున్న వాళ్ళు అక్కడికి వెళ్ళి మేము ఏదో పదవి సంపాదించుకొని ఊర్లో పేరు సంపాదించుకోవాలి, అవతల సంపాదించుకోవాలి, మళ్ళీ చాలా ఘనంగా పేరు సంపాదించుకొని మేము చాలా పైకి రావాలనుకుంటున్నారు. కానీ అయితే లేదు. దృష్టి కన్ను వెళ్ళిపోతుంది. భగవంతుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. మీరు బాధపడట కన్నా ఒక్కసారి మీరు షిరిడి బాబా దగ్గర పై రావాలి. ఎవరైతే మీరు ధనుసు రాశి వాళ్ళు షిరిడి దగ్గర వెళ్ళి వచ్చే వచ్చేస్తారో మీకు అనుకున్న కోరిక మీకు గ్యారంటీగా నెరవేరుతుంది. చేపట్టిన పని కలిసి వస్తుంది. మీ జ్యోతిషం ప్రకారం చెప్పాలంటే మాత్రం ఈ మధ్యన కొంచెం ఎక్కువ ఆలోచిస్తున్నారు. అంత ఆలోచించకండి. ఆలోచిస్తే అది చెడు. అది ఆలోచిస్తే ఏం చేస్తుందంటే రాను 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 అది జీవితమే ఖరాబ్ చేసేస్తుంది. అలా చేయకండి. భగవంతుని మీద నమ్మకం పెట్టి భగవంతునికి నమ్మి మీరు పని చేస్తూనే ఉండండి. మీకు అంత మంచి కలిసి వస్తుంది, జయం జరుగుతుంది. భార్యాభర్తల బంధం, అనతముల అనుబంధం, ఆ అకచలల అనుబంధం, మీ బంధం అంతా ఎట్లా ఉంటుందంటే ఇంతవరకు ఎవరైతే మీరు దూరం అయిపోయినరో ఈసారి మాత్రం చాలా దగ్గర అయిపోతారు. ఎలా దగ్గర అయిపోతారంటే ఉన్న దరిద్రం చాలా చెడ్డది. మంది మాట లేని, వాళ్ళు చెప్పడం మాట లేని, వీళ్ళు చెప్పడం మాట లేని, మనసుకు వచ్చినట్టు ఏదేదో నచ్చినట్టు మీరు ఎక్కడెక్కడో పని చేసిండ్రో అది మీకు కరెక్ట్ తెలియకుండా చేసేసిండ్రు. ఇప్పుడు ఆలోచించి ఏం చేస్తుండ్రంటే అలా కాదు కదా, ఎవరైనా కానీ ఒకసారి దెబ్బతిన్న తర్వాతనే గుర్తుకొస్తుంది. ఒక్కసారి జారుడు బండ మీద జారి కింద పడ్డ తర్వాత రెండోసారి కాలు గట్టిగా పెడతారు ఎవరైనా కానీ. మీరు కూడా స్నేహంలైనా కానీ, ప్రేమ బంధం అయినా కానీ నష్టపోయారు, కష్టపోయారు, దూరం అయిపోయినరు. దూరం అయిపోయిన తర్వాత తెలిసింది దీనికి అసలైన అర్థం ఏమిటిది. దగ్గర ఉన్న తర్వాత కలిసి నడిచేటప్పుడు మీకు ఏమీ అర్థం కాలేదు. అరే అది అంతే కదా, ఇది ఇంతే కదా అనుకున్నారు. ఇది దూరమైన తర్వాత అప్పుడు తెలుస్తుంది ఈ ప్రేమ బంధం అంటే ఏమిటిదో. అరే ప్రేమ ఎంత కరెక్టరా. తర్వాత అప్పుడు నిదానంగా ఉండి నిదానంగా చెప్పి మంచిగా నిదానంగా నడుస్తుంటే బాగుండే కదా, తప్పు చేస్తుంది కదా అన్నట్టు మీరు చాలా బాధపడుతున్నారు. అలా చేయకండి, నిదానం, తెలివి, చదువు బాగుంది. ఈ రాశి వాళ్ళు ఈ దేశం కాక వేరే దేశం పోవాలి, అవుట్ ఆఫ్ కంట్రీ, వేరే దేశం అన్నం తినాలి, నాలుగు డబ్బులు సంపాదించుకోవాలి, నా ఇల్లు పైకి తీసుకురావాలి, నా మీద పెద్దలు చాలా భారం పెట్టి ఉన్నారు, మా పెద్దలు నా గురించి చాలా ఎంతో ఖర్చు చేసుకొని ఎంతో అప్పు సప్పు ఎంతో తీసి నా మీద పెట్టి వాళ్ళకి ఇంత దూరం పంపించిండ్రు. ఇంత పంపించిన తర్వాత నేను ఎట్లా పేరు సంపాదించుకోవాలి, వాళ్ళకి ఎంతో ప్రేమగా చూసుకోవాలి అనేది మనసులా అనుకోని మీరు బయటికి వెళ్ళిండ్రు. అలాంటి అవుట్ ఆఫ్ దేశం వెళ్ళిన తర్వాత మీరు నాలుగు రోజులు మంచిగా కష్టపడి నాలుగు రాళ్ళు సంపాదించుకోమని పెద్దల మిందల వచ్చి తన గొప్పతనం చెప్పకుండా వాళ్ళే పెద్దలని గురించి గొప్పతనం చెప్పుకుంటూ ఈయన పోయిన పని సాగించుకున్నాడు వచ్చిండనేది కోరిక వాళ్ళ గుడిక ఆశ ఆశని మిగులుతుంది, నిరాశగా మిగలదు. కానీ ఏమిటిదంటే జర దరిద్ర ఘడియ చాలా చెడ్డగా ఉంది. మీరు వెళ్ళిన పని అక్కడ జర ఉల్టా పుల్టా కాకుండా భగవంతుని ధ్యానంలో ఉండండి, మీకు మంచి జరుగుతుంది. అంతా అలాంటి ఇలాంటి ఆలోచన ఉండవద్దు. మీరు కాక అక్కడ వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఏదేదో ఆలోచన ఆలోచించి ఇక్కడనే ధ్యానం పెట్టుకుంటే అది కరెక్ట్ కాదు. వెళ్ళినప్పుడు అక్కనే ధ్యానం మంచిగా ధ్యానం పెట్టుకొని మీరు పని చేసి మీరు అనుకుని సాగించుకుని వస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. పట్టుదల మస్తు పట్టు పట్టుదల చేస్తున్నా, మస్తు నా యువకి నా తెలివితో మస్తు చేస్తున్నా, కానీ నేను ఎందుకో పైకొస్తలేను. అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మ నాన్న ఇంటికాడ ఉన్న వాళ్ళు నాకు అంత గుర్తుకొస్తుండ్రు, రావాలనుకుంటున్న వాళ్ళు రాకండి. ఎందు గురించి అంటే ఏదైనా కానీ అది అంటారు కదా, అన్నమైనా కానీ కూరైనా కానీ అది కచ్చపచ్చ ఉడుకొని తింటే అది రుచి ఉండదు, అది ఏమి అది పడేయాలి. వెళ్ళిన తర్వాత అంత దూరం వెళ్ళిన తర్వాత అక్కడింత ఆలోచన ఇక్కడింత ఆలోచన అటు ఇటు అయితే అది కరెక్ట్ కాదు. దానికి కొంచెం నిదానంగా భగవంతుని ధ్యానం లోపల నడవండి, మీకు మంచి జరుగుతుంది. చేపెట్టిన పని మీకు మంచి కలిసి వస్తుంది. ఒకసారి గవ్వలేస్తాం. ఓం నమ శివాయ. బా మంచి గవ్వలు, నాలుగు గవ్వలు పడ్డాయి. ధనుసు రాశి వాళ్ళకి ఆదాయం ఐదు, వ్యాయం ఐదు, రాజపూజ ఫలం ఒకటి, అవమానం ఐదు. వావ్, చూశారా, మీకు అన్నీ బాగున్నాయి, అన్నీ సరిగా ఉన్నాయి. ఏది తక్కువ లేదు, ఏది ఎక్కువ లేదు, ఏది చెడు లేదు, ఏది మంచి లేదు. మంచి ఉన్న చోట చెడు ఉన్నది, చెడు ఉన్న చోట మంచి ఉన్నది, లాభం ఉన్న చోట నష్టం ఉంది, నష్టం ఉన్న చోట లాభం ఉంది. అన్నీ కలిసి నడుస్తున్నాయి. దీనికి మీరు ఏం చేయాలంటే భగవంతుని ధ్యానం లోపల పెట్టి మీరు కొంచెం నిదానంగా నడవండి, చాలా మంచి జరుగుతుంది. అంతకన్నా ఎక్కువ వినాలనుకుంటే నాకు ఫోన్ చేయండి. నీ ఫోన్ చేసిన తర్వాత దానికి ఏముందో విధానంగా దీనికి మొత్తం నీ డౌట్ క్లియర్ చేసేస్తా, మొత్తం చెప్పేస్తా. నమస్కారం.
ఓం.
ఓ.